Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తాను. న్యూ కలెక్షన్ కూడా అరైవ్ అయింది, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. గివ్ అవే అనేది తీస్తాను, ఓకేనా? కొన్ని పట్టు శారీస్ అయితే చాలామంది అడుగుతున్నారు, అందులో అవైలబిలిటీ ఉన్న పీసెస్ మీకు పిక్ సెండ్ చేస్తాను, దాంట్లో చూసి సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మీకు న్యూ కలెక్షన్ కూడా వచ్చింది, పార్టీ వేర్ కలెక్షన్, మంచి పార్టీ వేర్ కలెక్షన్. అది వన్ బై వన్ షేర్ చేస్తాను నేను మీకు. ఇది వచ్చేప్పటికి మీకు చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది సూపర్ ఉంది కలెక్షన్ అయితే. టోటల్లీ జర్కన్ స్టోన్తో అయితే వచ్చేస్తుంది వర్క్ అనేది, చాలా సూపర్ ఉందండి. క్వాలిటీ కూడా చాలా చాలా సూపర్ ఎక్సలెంట్ ఉంది. ఇది పీకాక్ బ్లూ వస్తుంది కలర్ వచ్చేప్పటికి మీకు వీడియోలో వేరే కలర్ పడుతుంది, బట్ ఇది మీకు పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చేస్తుంది. ఇదంటే టోటల్లీ జర్కన్ స్టోన్ అనేది వచ్చేస్తుంది, కట్ వర్క్ ప్యాటర్న్ అండి. నేను వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా టోటల్లీ ఈ విధంగా శారీ అనేది వచ్చేస్తుందండి. నేను డిజైన్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, దాంట్లో కలర్స్ అనేది షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చాలా చాలా ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు hands and blouse back side కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా మీరు బ్యాక్ సైడ్ అయినా బ్యాక్ సైడ్ ప్లస్ 2 హ్యాండ్స్కి వేయించుకోవాలండి వర్క్ అనేది. ఇది చాలా సూపర్ ఉందండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. 1699 free shipping. చాలా సూపర్ ఉంది, క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి. మీకు వీడియోలో వేరే కలర్ పడుతుంది, బట్ ఇది వచ్చేప్పటికి మీకు పీకాక్ బ్లూ వస్తుంది. అండ్ ఇది కూడా వన్ శారీ అయితే అవైలబుల్ ఉందండి. జిమిచ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. టోటల్ ఇదే విధంగా వచ్చేస్తుందండి. శారీ టోటల్ ఇదే విధంగా వచ్చేస్తుంది. జిమ్మిచ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కట్ వర్క్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అండ్ ఈ జిమ్మిచు ఫ్యాబ్రిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ కట్ వర్క్ తాగా అయితే మీకు బాగా వచ్చింది. అండ్ దీని మీద ఇలా కట్ చేశారు కదా, అందుకోసం పైన ఫినిషింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. మీరు ఫినిషింగ్ చేయించుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? అప్ సైడ్ ఇది వచ్చేప్పటికి పైన భాగం ఇది, మీరు ఓకే అంటే ఫినిషింగ్ చేయించుకోవచ్చు. శారీ టోటల్ బాగుంది ఫ్రెండ్స్, మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది 1099కి సేల్ చేసిన శారీస్. అది ఒక్కటి ఫినిషింగ్ వల్ల మీకు ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి.
పట్టు శారీస్లో అయితే ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంది. 699 free shipping. Next red colour అయితే అవైలబుల్ ఉందండి. ఇది కూడా మీకు. నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి రామా కలర్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు రామా కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది ఈ విధంగా. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో 4 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి కలర్ ఉంది, చూపిస్తాను అది. నెక్స్ట్ మధుర పట్టులు అండి. ఇది కూడా మీకు 599 అండి. వితౌట్ స్టోన్ అనేది వచ్చేస్తుంది. 599 free shipping. Next with stones అనేది వచ్చేస్తుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మధురై పట్టులో ఈ కలర్ బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ విత్ స్టోన్లో 650 కలెక్షన్లో ఈ శారీ కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా మీకు పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా friends, 650 free shipping. Next green కలర్లో రామా గ్రీన్లో ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. Only 599 free shipping. Marshmallow జార్జెట్లో ఈ వన్ శారీ అయితే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్. Only 699 free shipping. కొన్ని న్యూ స్టాక్ కూడా ఉన్నాయి. నేను అవైలబిలిటీ ఉన్న పీసెస్ మీకు చూపిస్తాను కొన్ని అయితే. ఇవి వచ్చేప్పటికి మీకు మంచి ఎల్లో కలర్ అయితే వచ్చేసింది ఈ విధంగా బార్డర్. ఓకేనా ఫ్రెండ్స్, ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ఆఫర్ సేల్, మిస్ చేసుకోదండి. ఇందులో స్కై బ్లూ కలర్ ఉంది, అది లాస్ట్కి కూడా పెట్టాలని పెట్టేస్తున్నాను, ఎందుకంటే 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి అందుకోసము. నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి మీకు పట్టు శారీ అండి. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇక్కడ స్టోన్స్ అనేది వచ్చేస్తుంది శారీలో, సిరోస్కి వర్క్, ఈ గోల్డెన్ కలర్లో స్టోన్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా శారీకి టోటల్ డిజైన్ అనేది ఈ విధంగా వీవింగ్ బూటాస్ అనేది వచ్చేసిందండి. శారీ వచ్చేప్పటికి మీకు ఇదే విధంగా వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. మంచి ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా సిల్క్లో మీకు మీరు ఫ్రిల్స్ ఎలా వేర్ చేస్తే ఆ విధంగా వచ్చేస్తుందండి. స్టిఫ్నెస్ అనేది ఉండదు. చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇదంతా వీవింగ్ వస్తుందండి. ఇదంతా వీవింగ్ బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇదిగోండి బనారసి వీవింగ్ ఈ విధంగా.
దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా బూటీస్తో బార్డర్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. శారీ ఇదంతా మీకు ఆల్ ఓవర్ వర్క్ అనేది వచ్చేస్తుందండి. మీకు హాఫ్ మీటర్ వరకు మీకు 1 మీటర్ ప్లేన్ వచ్చింది. ఆ తర్వాత శారీలో మొత్తం ఇదే విధంగా వచ్చిందండి వర్క్ అనేది. ఓన్లీ ఇది కూడా మీకు ఆఫర్ సేల్ అండి, మిస్ చేసుకోదండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. 699 ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోదండి. శారీ అయితే చాలా సూపర్ ఉంది. ఇది కూడా మీరు కాపర్ వీవింగ్లో అయితే వచ్చేసిందండి. సిల్వర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే మీకు బనారసి హెవీ క్వాలిటీ ఉన్న సిల్వర్ టిష్యూ అండి. ఈ విధంగా మీకు ఈ విధంగా పళ్ళు అనేది వచ్చేసింది. పళ్ళు కూడా మీకు ఈ విధంగా వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కింద బార్డర్ వచ్చేప్పటికి మీకు మీనాకారీతో వచ్చేస్తుంది. పైన బార్డర్ వచ్చేప్పటికి ఇలా షార్ట్ అండి. ఇది మీకు 1800కి సేల్ చేసిన శారీస్ అండి. ఇది చాలా చాలా రీజనబుల్ ప్రైస్, 50% డిస్కౌంట్ సేల్లో ఉంది, మిస్ చేసుకోదండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, 750 ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోదండి. ఫోల్డింగ్ కూడా మీరు ఎలా వేర్ చేస్తే ఆ విధంగా ఉంటుందండి, స్టిఫ్నెస్ అనేది ఉండదు. శారీ అనేది చాలా చాలా సూపర్ ఉంది. కాపర్ కలర్ వీవింగ్తో అయితే వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ చేసుకోద్దండి. ఇది కూడా మీకు సాఫ్ట్ ఆర్గెన్జాలో ఈ కలర్ కాంబినేషన్ కూడా ఉందండి. ఇది కూడా మీకు ఈ విధంగా బ్లూ, నేవీ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. దీనికి పల్లో బార్డర్ కూడా మీకు same as it is border ఎలా ఉందో ఆ విధంగా పల్లో బ్లౌజ్ అనేది వచ్చేసింది. బ్రాకెట్ బ్లౌజు పల్లో కూడా మీకు రిచ్ పల్లో అనేది వచ్చేసింది. షార్ట్ పల్లో వచ్చేసింది, బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా సాఫ్ట్ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చేసింది. శారీ అయితే ఓపెన్ చేసి రియల్లీ సూపర్ ఉంటుంది. బట్ ఏమంటే ఫోల్డింగ్ పడదు కాబట్టి నేను ఓపెన్ అయితే చేయడం లేదు. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మీకు సాఫ్ట్ పట్టులో అండి. ఈ విధంగా మీకు చాలా చాలా సూపర్ ఉంది. ఇదిగోండి మంచి గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసింది టోటల్ శారీ అనేది. మీకు బార్డర్ కూడా మీకు రెడ్ కలర్ అయితే వచ్చేసింది. బార్డర్ గోల్డెన్ కలర్కి రెడ్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా మీకు రెడ్ వచ్చేసింది, పళ్ళు కూడా రెడ్ వచ్చేసిందండి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా చాలా సూపర్ ఉంది. ఓన్లీ దీనికోసం పట్టి మీకు 699 ఫ్రీ షిప్పింగ్ అండి. Sorry friends, 750 free shipping, 750 free shipping అండి. ఎక్సలెంట్ ఉంది. 999కి సేల్ చేస్తున్నారు ఇప్పుడు కూడా మీకు. సో మీరు మిస్ చేసుకోవద్దండి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్ ఉంది పీస్ అనేది, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్.
పర్పుల్ కలర్లో 599 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా? ఇది వచ్చేప్పటికి మీకు జార్జెట్, హెవీ క్వాలిటీ ఉన్న జార్జెట్ యాపిల్ బ్రాండెడ్ శారీస్ అండి. ఇది ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది మీకు. ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్లో అయితే సిరోస్కి వర్క్ అనేది వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. ఈ విధంగా శారీకి టోటల్ డిజైన్ అనేది వచ్చేసింది. ఈ విధంగా బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు బ్లౌజ్కి హ్యాండ్స్కి ఈ విధంగా వచ్చేసిందండి. ఓకేనా? చాలా సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. 550 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మీకు నావీ బ్లూ కలర్ కూడా ఉంది. కొన్ని క్లియరెన్స్లో పెట్టేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? నావీ బ్లూ కలర్ కూడా వచ్చేసింది. ఓకేనా? ఈ విధంగా ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ కూడా నేను ఇంతకుముందు ఓపెన్ చేసి చూపించానండి. జస్ట్ కలర్స్ అయితే చూపిస్తాను ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ డిజైన్ కూడా నేను ఇంతకుముందు చూపించానండి. చాలా చాలా సూపర్ ఉంది. ఇందులో ఈ కలర్ మాత్రం ఉంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, దీని క్యాట్లాగ్ అయితే మీకు ఈ విధంగా బ్లౌజ్కి వర్క్, శారీ టోటల్ ఇదే విధంగా వచ్చింది. ఇందులో పీకాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్? 750 free shipping. ఇందులోనే మీకు రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇదిగోండి రెడ్ కలర్ కూడా చాలా సూపర్ ఉందండి. శారీస్ అనేది మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. నేను నిన్న ఈ వీడియోకి ఎవరికి రిప్లైస్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ బాగలేదు. వీడియోస్ ఎందుకు పెట్టలేదు అడుగుతున్నారు కాబట్టి నేను వీడియోస్ ఎందుకు పెట్టలేదు అని అంటున్నారు కాబట్టి నేను ఈ వీడియో అనేది తీస్తున్నానండి. ఓకేనా? అర్థమైతే చేసుకోండి ఫ్రెండ్స్. కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే చాలా వచ్చినాయి. నేను వీడియో అప్లోడ్ చేయడానికి నాకు సరిగ్గా వాయిస్ అనేది రావడం లేదు కాబట్టి నేను చేయడం లేదు. బట్ చేస్తాను. 2 డేస్లో రికవరీ అయితే నేను కంపల్సరీ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేప్పటికి మీకు మంచి ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను, clearance సేల్లో. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. శారీకి టోటల్ ఇదే విధంగా ఫుల్ వచ్చేసిందండి. మిర్రర్ వరకు, షోల్డర్ పార్ట్ వరకు వచ్చేసి మళ్ళీ మీకు ఫ్రిల్స్ పార్ట్లో కూడా మీకు ఇదే విధంగా వచ్చేస్తుంది టోటల్లీ. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు చూపిస్తానండి. హ్యాండ్స్ పర్పస్కి అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్? చాలా సూపర్ గ్రేకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది శారీ అనేది. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 850కి పెట్టాను కదా, మీకు ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మిస్ చేసుకోదండి, clearance sale ఆఫర్లో పెట్టినాను, క్లియర్ చేద్దామని. ఇందులో ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. కలర్స్ అడుగుతున్నారు కదా, ఈ కలర్ కాంబినేషన్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేప్పటికి మీకు వైన్ కలర్ అండి. ఈ శారీ కూడా మీకు చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. ఈ విధంగా శారీకి టోటల్ వర్క్ వచ్చేసిందండి. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు హెవీ క్వాలిటీ ఉన్న జార్జెట్ శారీస్ అండి. ఎక్సలెంట్ పీసు. మీకు ఫ్రిల్స్ పార్ట్లో కూడా నీ పార్ట్ వరకు ఫుల్ వర్క్ అనేది వచ్చేసిందండి. శారీ టోటల్ వచ్చేసింది. బ్లౌజ్కి కూడా మీకు ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. 1050 free shipping. ఇందులో వన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. బ్లాక్ నేవీ బ్లూ కలర్ ఒకటి అవైలబుల్ ఉంది. Navy blue, wine colour, 2 colours అయితే అవైలబుల్ ఉందండి. 1050 free shipping. And ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు, సో రీస్టాక్ అయితే చేయించానండి. ఇందులో pink and maroon red, purple colour 3 colours అయితే అవైలబుల్ ఉందండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. చాలామంది అయితే అడిగారండి. Only 899 free shipping, mirror work sarees అండి. ఇవి కూడా చాలామంది అయితే అడిగారు. ఈ డిజైన్ ఇంతకుముందు వీడియోలో ఓపెన్ చేసి చూపించానండి. ఇది పింక్ వస్తుంది కలర్. పింక్లో 2 ఉంది. Pink, maroon red, coffee colour, 3 colours అయితే వచ్చేస్తాయి. కాఫీ కలర్ అండి ఇది. 3 కలర్స్ ఉన్నాయి. ఇంకోటి కలర్ కూడా ఉంది.
ఈ కలర్ మీకు వీడియోలో ఎగ్జాక్ట్లీ పడుతుందండి. ఈ కలర్ ఏ కలర్, అరటి పండు కలర్ అండి ఇది. ఈ కలరే పడుతుంది మీకు వీడియోలో, ఎగ్జాక్ట్లీ కలరే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి టజల్స్ థ్రెడ్ని చూపిస్తాను మీకు ఈ విధంగా. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి రీస్టాక్ అయితే చేయించానండి. అండ్ బ్లాక్ శారీ 1499లో బ్లాక్ శారీ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయిందండి. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 2 పీసెస్ ఉన్నాయి. బ్లాక్ శారీస్ వచ్చేప్పటికి 2 పీసెస్ ఉన్నాయి. 1499 free shipping. పట్టు శారీలో 699లో ఇంకో కలర్ అవైలబుల్ ఉందండి. Sky blue with pink colour combination అయితే వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కలర్ కూడా ఉంది. 699 free shipping. ఇంతకీ పట్టు శారీస్ అన్నీ క్లియర్ అయిపోయినాయండి. జస్ట్ అది మాత్రమే ఉన్నాయి, 4 పీసెస్. ఇది న్యూ డిజైన్ అండి. ఇది కూడా మీకు న్యూ ప్యాటర్ను. ఇది ఇంతకుముందు 2200కి సేల్ చేశాను కదా ఫ్రీ షిప్పింగ్లో. దాంట్లో మళ్ళీ 1800లో కూడా సేల్ చేశాను కదా. ఇప్పుడు మళ్ళీ లో కాస్ట్లో కూడా వచ్చిందండి. ఇందులో 3 టైప్ ఆఫ్ రేట్స్ అనేది, ప్రైజెస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది నార్మల్ స్టోన్, జర్కన్ స్టోన్ కాదు, ఇది నార్మల్ స్టోన్ అయితే వచ్చేసింది. మీకు క్లియర్లీ మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. Black colour sari totally work అనేది వచ్చేసింది ఈ విధంగా. Same design pattern but stones అనేది చేంజ్ అవుతుంది. ఫ్రిల్స్ ప్యాట్లో కూడా ఇంతవరకు వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ అనేది వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా అండ్ హ్యాండ్స్ పర్పస్. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 950 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి. 950 free shipping. ఓకేనా ఫ్రెండ్స్? జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేప్పటికి మీకు ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ అయితే వచ్చేసింది. హల్దీ ఫంక్షన్స్కి అయితే బాగుంటుందండి. ఇదిగోండి ఎల్లో కలర్. ఇందులోనే మీకు కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ వచ్చేసింది. ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా?
మ్యాంగో డిజైన్లో ఇంతకుముందు సేల్ చేశాను కదండి, ఇప్పుడు మళ్ళీ కలర్స్ న్యూ కలర్స్ అయితే యాడ్ అయినాయి, అందుకోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, మ్యాంగో డిజైన్లో న్యూ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంది. మీకు వీడియోలో ఎగ్జాక్ట్లీ కలర్ పడుతుంది. సో ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. Only 750 free shipping. ఇందులో మీకు 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో సేమ్ పీసెస్ 2 ఉన్నాయి. ఇది గ్రే కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇది వచ్చేప్పటికి మీకు గ్రే కలర్ వచ్చేస్తుంది. ఇది పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చేస్తుంది. Only 750 free shipping. ఇది పేస్టల్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. మీకు పేస్టల్ కలర్ అంటే ఇలా చూపిస్తాను, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. రేర్గా ఐస్ బ్లూ కలర్ అండి ఇది వచ్చేప్పటికి మీకు ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఈ విధంగా కట్టుకుంటే క్లాసీగా అయితే ఉంటుందండి పేస్టల్ కలర్స్ అనేది. ఇది రెడ్డిష్ పింక్ అండి. రెడ్డిష్ పింక్లో అయితే వచ్చేస్తుంది మీకు. మిర్చి రెడ్ కూడా కాదు, రెడ్డిష్ పింక్. ఇది లైట్ లావెండర్ కలర్లో అయితే వచ్చేసింది మీకు. ఎగ్జాక్ట్లీ ఈ కలర్ అండి, వీడియోలో పడుతున్న ఈ కలర్. 750 free shipping. ఇందులో న్యూ కలర్స్ అనేది యాడ్ అయినాయి, అందుకోసం మళ్ళీ చూపిస్తున్నాను అండి. ఓకేనా, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కూడా మీకు మెహందీలో ఈ కలర్ వచ్చేసింది. 750 free shipping. ఇది కూడా పేస్టల్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఓకేనా, ఈ కలర్. ఇందులో మళ్ళీ బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో ఓకేనా ఫ్రెండ్స్, కావాలంటే ఎవరికైనా ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 750 free shipping. Maroon red colour అయితే అవైలబుల్ ఉంది, మళ్ళీ మెరూన్ రెడ్ కలర్. నెక్స్ట్ ఈ కలర్ మెహందీ కలర్. ఓకేనా friend, dark mehndi, light mehndi colour, 2 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేప్పటికి న్యూ కలర్ చార్ట్ అనేది మీకు 1 by 1 share చేస్తాను. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకో న్యూ డిజైన్ ఉంది, అవి చూపించాక నేను గివ్ అవే అనేది ఇస్తాను.
ఇదిగోండి పర్పుల్ కలర్, చాలా చాలా సూపర్ ఉంది. చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ ఇది కూడా మీకు. ఈ శారీ వన్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి మీకు పళ్ళు వచ్చేసింది. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది అండి. రంగోలీ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేసింది. ఇది కూడా ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా సూపర్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఈ విధంగా మీకు హ్యాండ్స్ పర్పస్ కూడా చూపిస్తానండి. హ్యాండ్స్ పర్పస్కి అయితే మీకు ఈ విధంగా వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. సో మిస్ చేసుకోవద్దండి శారీ అయితే. మెటీరియల్ అనేది మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, సూపర్ ఉంటుంది. ఇదిగోండి ఈ టైప్లో ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 699 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ అనేది షేర్ చేస్తాను. నావీ బ్లూ కలర్ అయితే వచ్చేస్తాయి friends. Next green colour, next black colour అండి. బ్లాక్ కలర్ ఇందులో 699 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సూపర్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అనేది, వెయిట్ అస్సలు ఉండదు. నెక్స్ట్ పీకాక్ బ్లూ కలర్, ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. Next colour grey colour, grey colour కూడా చాలా సూపర్ ఉందండి. నెక్స్ట్ మీకు మెరూన్ రెడ్ అయితే వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉందండి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. గివ్ అవే అనేది తీస్తాను నేను. వన్ డే బిఫోర్ పెట్టిన వీడియో గివ్ అవే తీస్తున్నానండి. 110 లైక్స్ అయితే వచ్చినాయి, 56 కామెంట్స్ అయితే వచ్చినాయి. ఈ వీడియోకి నేను గివ్ అవే అనేది తీస్తున్నాను. లింక్ని కాపీ చేస్తున్నానండి. ఓకేనా.
అలాగా. 53 కామెంట్స్ అయితే వచ్చింది. స్టార్ట్ బటన్ చేస్తున్నాను. లక్ష్మి గౌడంగా "Take care of your health, ma'am" అని చెప్పారు. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరైతే ఇవాళ విన్నర్ అయినారు. Thank you అండి. Thank you అండి, thank you so much. Health కూడా కేర్ చేసుకో, అందుకోసం వీడియోస్ అనేది సరిగ్గా పెట్టడం లేదు, ఓకేనా? ఇంకా 2 డేస్ అయితే పడుతుంది రికవరీ అవ్వడానికి. Thank you అండి, కంగ్రాచులేషన్స్. మీరైతే ఇవాళ విన్నర్ అయితే అయినారు. మీరు 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయండి, మీకు శారీ అనేది పంపిస్తాను. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న అది కూడా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? ఓకేనా మ్యామ్? ఓకే అండి, thank you for watching. Do follow for more videos.